తిరుమలకు భక్తులు పోటెత్తారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. సర్వదర్శనం టోకెన్లు లేని భక్తులను అనుమతించడం లేదు. రేపటి నుంచి 10 రోజుల పాటు సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులను దర్శనానికి అనుమతించడం లేదు టీటీడీ అధికారులు. రైట్, మొత్తంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో భక్తుల తాకిడి పెరిగింది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
హలో
రైట్, మొత్తంగా ముక్కోటి ఏకాదశికి తిరుమల ముస్తాబైంది. భారీ ఎత్తున భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున చేరుకుంటూ ఉన్నారు. వైకుంఠ ఏకాదశి దర్శన టోకెన్ల పంపిణీకి ప్రశాంతంగా అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం 26వ తేదీకి సంబంధించిన దర్శన టోకెన్లు మంజూరు చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ అయితే పెరుగుతూ ఉంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
బలరాం, వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల పరిసరాలు, అదేవిధంగా తిరుమల శ్రీవారి ఆలయము ఇవన్నీ కూడా అత్యంత సుందరంగా టీటీడీ అలంకరించింది. విద్యుత్ దీపాలు, పుష్పాలంకరణలతో శ్రీవారి ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అయితే మరోవైపు భక్తుల రద్దీ కూడా విపరీతంగా పెరిగింది తిరుమలలో. ఇవాళ ఉదయం నుంచి కూడా భారీగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. రేపటి రోజున వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని పలువురు ప్రముఖులు అంటే మంత్రులు, supreme court, high court judges, మినిస్టర్లు, ఆ తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా రేపు ఉదయం వేకువజామునే స్వామివారిని దర్శించుకొని ఉన్నారు. చాలా మంది ప్రముఖులు రావడంతో తిరుమలంతా కూడా ఒక సందడి వాతావరణము నెలకొంది. శ్రీవారి ఆలయ పరిసరాలంతా కూడా భక్త జన సందోహంతో నిండిపోయాయి. ఇప్పటి వరకు కూడా చాలా వరకు భక్తులు టోకన్లు లేకుండా వెనుదిరగడం జరిగింది శ్రీవారిని దర్శించుకోకుండానే. రేపటి రోజున కేవలం టోకన్ ఉన్న భక్తులను మాత్రమే స్వామివారి దర్శనానికి అనుమతించనున్నారు. ఈ నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానము ముందస్తుగా ఇక్కడికి వచ్చే భక్తులను టోకన్ లేకుండా వాళ్ళని తిప్పి పంపడం జరుగుతా ఉంది. అయితే ఏదైతే తిరుపతిలో దాదాపుగా 9 కేంద్రాల్లో జారీ చేశారో టోకన్లన్నీ కూడా ఇప్పటికీ 26వ తేదీ వరకు కూడా టోకన్లు పూర్తయిపోయాయి. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి అంటే 23, 24, 25, 26వ తేదీ వరకు కూడా టోకన్లు పూర్తయ్యాయి. మరోవైపు విఐపీలు కూడా తిరుమలకు పోటెత్తడంతో పద్మావతి ఏరియాలో విఐపీలు బస చేసే అతిథి గృహాలన్నీ కూడా వాళ్ళకి కేటాయించింది. అయితే రేపు వేకువజామున 1:30 గంటలకు శ్రీవారి ఆలయాన్ని తెరిచి తొలుత విఐపి భక్తులను అనుమతిస్తారు. ఆ తర్వాత సామాన్య భక్తుల దర్శనాలు అయితే తిరుమలలో ఉంటాయి. ఏకాదశి ద్వాదశి రోజుల్లో స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు రానున్నారు. బలరాం.
శ్రీనివాస్, అంటే భక్తుల రద్దీ దృష్ట్యా దర్శన ఏర్పాట్లు ఏ రకంగా చేస్తూ ఉన్నారు? క్యూ లైన్లో ఎటువంటి సౌకర్యాలు భక్తులకి, వేచి చూస్తున్న భక్తులకు అందిస్తూ ఉన్నారు? మరోవైపు రూమ్స్ కూడా సరిపడే విధంగా ఉన్నాయా?
అంటే ఇప్పటి వరకు కూడా టైం స్లాటెడ్ టోకన్లు జారీ చేయడం జరిగింది. ఎవరైతే 300 రూపాయల ప్రత్యేక దర్శనంలో స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ లో టోకన్లను కేటాయించారు. ఇక ఉచిత దర్శనానికి కూడా అదే తరహాలో టైం స్లాట్ టోకన్లు కేటాయించడం జరిగింది. వీళ్ళందరూ కూడా సమయానికి క్యూ లైన్ వద్దకు చేరుకోవడము, ఆ తర్వాత లోపలికి నేరుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, ఇవన్నీ కూడా గంట గంటన్నరలో పూర్తవుతాయి. ఈ నేపథ్యంలోనే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో అంతకుముందే వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదాలు కావచ్చు, ఇవన్నీ కూడా టీటీడీ సిద్ధం చేసింది. ఎవరికి కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు అనేటివి చేయడం జరిగింది. ఇటు సామాన్యులు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు అయితే టీటీడీ తీసుకుంటుంది. ఇప్పటికే దాదాపుగా 2.5 లక్షల టోకన్లు జారీ చేసింది టీటీడీ. అంటే సర్వదర్శనం టోకన్లను. ఇంకా మిగిలినవి కూడా అతి త్వరలోనే అయిపోయే అవకాశం అయితే కనపడుతుంది. Balaram.
Right, thank you Srinivas. Right, మొత్తంగా ముక్కోటి ఏకాదశికి tirumala సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పెద్ద ఎత్తున భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు tirumala కొండకు చేరుకుంటున్నారు. ఇప్పటికే క్యూ లైన్లో పెద్ద ఎత్తున భక్తులు ఎదురు చూస్తూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం.